పూర్వం నుంచి కూడా కొద్దిమంది అధికారులు, మనం అందరిని అంటాకలేదు, కొద్దిమంది అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరినన్నా కానీ ఎవరన్నా ఒక ఆయన వెళ్ళి అధికారుల్ని కొంచెం మేనేజ్ చేసుకుంటాడు. తప్పుడు రికార్డుల్ని తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం తయారు చేసినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తన అనుకూలంగా మార్చడం కోసం రికార్డులు తారుమారు చేసేసి అతనికి ఇవ్వాల్సిన సర్టిఫికేట్లు అతనికి ఇచ్చేసేసి తర్వాత ఆ రికార్డులు లేకుండా కాల్ చేస్తున్న సందర్భాలు చూసాం. ఎంఆర్ఓ ఆఫీసులో తగలబెట్టేశారు. నేను అయితే అప్పుడు నేను ఎమ్మెల్యే కాలేదు. దేవరపల్లి అయితే కనుక డాబా, అది డాబాకు నొప్పి పట్టుకుంటుంది, ఎట్లా అంటుకుంటుందో నాకు తెలియదు ఎవరికైనా. సార్ రండి కూర్చోండి. రికార్డ్స్ అన్నీ కూడా తగలబెట్టేయటం, తర్వాత కొంతమంది చేసిన పొరపాట్లకి ఒకే ల్యాండ్ ఇద్దరు ముగ్గురికి పాస్ పుస్తకాలు ఇవ్వటం, అదే పేదవాళ్ళకి ఇచ్చేటువంటి పట్టా భూములు అయితే పట్టాలు అయితే ఒక్కొక్కళ్ళకి ఇచ్చేసేయటం, తర్వాత ఒకే భూమి మీద రెండు మూడు రిజిస్ట్రేషన్లు అయిపోవటం. ఇప్పుడు రీసెంట్గా కూడా తాళ్ళపూడిలో ఒకటి ఉందండి, తిరుడుమెట్టలో ఒక రైతు భూమి ఉంది, పూర్వీకుల నుంచి వచ్చింది, భూమి మీద వాళ్ళే ఉన్నారు, వ్యవసాయం వాళ్ళే చేసుకుంటున్నారు. కానీ ఆన్లైన్లోకి వెళ్ళి వాళ్ళు ఏదో సర్టిఫికేట్ తీసుకుంటాకి వెళ్తే ఈ భూమి వేరే వాళ్ళు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈయనకి తెలియదు అసలు. రిజిస్టర్ అయినట్టు చేస్తారు కానీ భూమిలోకి రాలే. రిజిస్టర్ అయిన మాత్రం వాళ్ళ పేరు మీద చూపిస్తుంది భూమి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తికి ఈ ఊరోడు కాదు, అక్కడోడు కాదు, అసలు అతనికి ఏ మాత్రం కూడా రైట్ లేదు. వేరే వాళ్ళకి గుంటూరు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాడు పక్క గ్రామం వ్యక్తి. వాళ్ళు చూసుకుంటే రికార్డులు చూసుకుంటే అట్లా ఉంది. అప్పుడు అది ఇప్పుడు ఎంఆర్ఓకి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పెట్టారు, దాని మీద త్రీ మెన్ కమిటీ వేశారు. అంటే భూమి వీళ్ళది, పాస్ పుస్తకాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి, దస్తావేజులు వీళ్ళ దగ్గర ఉన్నాయి, రిజిస్ట్రేషన్ మాత్రం వేరే వ్యక్తి వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసాడు, ఆన్లైన్లో చూపిస్తుంది. ఆడు మరి ఎందుకు రాలేదు ఏంటో తెలియదు, ఇంకా భూమి మీదకి రాలా. మరి వెయిట్ చేస్తున్నాడో లేకపోతే బలం సమకూర్చుకుంటున్నాడో లేకపోతే ఇంకేం చేస్తున్నాడో తెలియదు. లేదంటే వీడు వాడి దగ్గర అమ్మేశాడు కాబట్టి డబ్బులు తీసుకున్నాడు కాబట్టి ఆ తర్వాత తెలిసేమని దీన్ని ఎలా చేయలేను అనుకుంటున్నాడో తెలియదు. ఎందుకనో రికార్డు తీసుకుందారని చూస్తే ఆన్లైన్లో చూస్తే ఆడి పేరు ఉంది రిజిస్ట్రేషన్ అయిపోయినట్టుగా. అంటే ఇలాగా మోసాలు జరుగుతున్న పరిస్థితి ఒక పక్కన అధికారుల నుంచి, ఒక పక్కన దళారుల నుంచి రెండు అయితే, మూడోది గడిచినటువంటి ప్రభుత్వంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి అన్ని జరిగినటువంటి సంఘటనలు అన్నీ ఇన్ని కాదు. ఒంటిమిట్టలో జరిగింది, మీరు అందరూ టీవీలోనూ పేపర్లో చూస్తుంటారు, అది కూడా సేమ్ ఇంతే. ఒక బీసీ కులస్తులలో ఒక మూడు ఎకరాల నాలుగు ఎకరాల పొలం ఉంది వాళ్ళకి.
మగ్గం నేస్తూ వాళ్ళు జీవిస్తూ ఉంటారు. వాళ్ళే భూమి మీద ఉన్నారు, అంతా బాగానే ఉంది. అప్పులైపోయారు. అప్పులైపోయి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళు దాన్ని భూమిని అమ్ముకుంటాకని చెప్పని బేరం పెట్టి వ్యవహారం చేస్తే తహసీల్దార్ గారు ఆఫీస్కి వెళ్తే ఈ భూమి నీది కాదు, వేరే ఆవిడ పేరు మీద ఉంది, నీకు రైట్ లేదు అలా అమ్మటాకని చెప్పారు. ఇదేంటి భూమి నాది, దస్తావేజు ఇగో, నా పాస్ పుస్తకం ఇగో, నాది భూమి నా దగ్గర ఉందంటే అబ్బే లేదని చెప్తే వాళ్ళు ఎవరంటే ఓకా వైకాపా పార్టీకి సంబంధించిన నాయకుడు ఆ భూమి దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించేసింది. ఈ ఈ రకంగా విశాఖపట్నంలో అయితే అంత ఇంత కాదు, ఇవాళ కూడా జరుగుతుంది విశాఖపట్నం భూములు మొత్తం అంతా కూడా. అలా ప్రతి చోట కూడా ఎక్కడైతే వాళ్ళకి నచ్చినటువంటి భూమి, కన్నేసిన భూమిని వాళ్ళ కాజేసుకున్నారు. లేదంటే కనుక ఎక్కడైతే కనుక కొంచెం పేదవాళ్ళు ఉన్నారో వీళ్ళు ఎదురు తిరగలేరు, వీళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు బెదిరించో లేకపోతే వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలు ఉన్నటువంటి రేటు ఉందనుకోండి ఎక్కడన్నా, దాన్ని నీకు లక్ష యాభై వేలకి ఇస్తానని చెప్పని బెదిరించి కూడా సెటిల్ చేసుకున్న పరిస్థితి. అలా ఇచ్చి ఒక దందాలు విపరీతంగా సాగాయి. మీకు కూడా తెలుసు, సర్వేలు పెట్టారు, ఆన్లైన్ సర్వేలు. ఆ సర్వేలు ఏంటి, మీ దస్తావేజులు ఉన్నప్పుడు ఎవరైనా మనం ఎంఆర్ ఆఫీస్కి సర్వే పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మీకున్నటువంటి భూమిని మీ డాక్యుమెంట్ ప్రకారంగా రికార్డు అప్పచెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. మండల సర్వేరు కావచ్చు, విలేజ్ సర్వేరు కావచ్చు, వచ్చి సరిహద్దులు ఉన్న రైతులు ఇద్దరును కూడా పిలిపించి మీ భూమి పలానా అయింది, సర్వే పెడుతున్నా, మీరు దగ్గర ఉండండి అని చెప్పి వాళ్ళకి ముందు నోటీస్ ఇవ్వటం కానీ తెలియపరచడం, వాళ్ళకి దగ్గరుండి ఎవరు భూమి ఎవరికి ఇబ్బంది లేకుండా సర్దుబాటు చేసుకున్నారు. వీళ్ళు పెట్టినటువంటి సర్వే వల్ల ప్రతి రైతు భూమి కూడా తక్కువే చూపించారు. రికార్డులో ఉన్న భూమి కంటే ఎకరం అరెకరం ఆ యొక్క పరిస్థితులను బట్టి అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలను బట్టి అలా తక్కువ చూపించి అందరినీ కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. రైతుల భూముల మీదేమో రైతులకు ఇచ్చిన పాస్ పుస్తకాల మీదేమో వీళ్ళ ఫోటోలు వేసుకోవటం ఎవరిదంటే అది మీ జాగీర్, అది ఏమన్నా మీ తాత ముత్తాతల భూమి అది. ఏ రైతుకైతే భూమి ఉందో ఆ రైతు ఫోటో దాని మీద ఉండాలి. ప్రభుత్వం అనేటువంటి ఒక ఎంబలం ఉండాలి, ప్రభుత్వ అధికారులు కింద సంతకం ఉండాలి. మీ ఫోటోలు పెట్టు.